హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన పెద్దవాళ్ళు పూర్వీకులు తినే చద్దన్నాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ అన్నాన్ని గంజన్నం అని కూడా అంటుంటారు. ఈ chaddannam శరీరానికి ఎంతో చలవ చేస్తుంది. అలాగే ఎండాకాలంలో శరీరం డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, ఇన్ని మంచి ప్రయోజనాలున్న ఈ అన్నాన్ని తప్పకుండా తయారు చేసుకొని తిందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ chaddannam తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నానండి. చద్దన్నానికి అన్నం అనేది కొంచెం మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. మనం ఈ chaddannam చేసుకునేటప్పుడు ముందే గంజిని వార్చి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఈ చద్దన్నాన్ని కుండలో చేస్తున్నానండి. మీ దగ్గర కుండ అనేది అందుబాటులో లేనట్లయితే మామూలుగా స్టీల్ గిన్నెలోనైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ కుండలోకి మీకు ఎంత అన్నం కావాలనుకుంటారో దానికి సరిపడా వేసుకోండి. నేనైతే రెండు కప్పుల దాకా అన్నం వేశాను. ఇక్కడ రెండు కప్పుల అన్నానికి ఒక కప్పు దాకా గంజి, ఒక కప్పు దాకా గోరువెచ్చని పాలను వేస్తున్నానండి. చల్లటి పాలను వేయకూడదండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ అన్నం తోడుకోవడానికి రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా మజ్జిగ వేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి పాలనేది గోరువెచ్చగా లేకపోతే ఈ అన్నం అనేది తోడుకోదనమాట. చూడండి, ఇలా అంతా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఉల్లిపాయలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పైన వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని రెండు మూడు ముక్కలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కుండ పైన మూత పెట్టి ఒక ఐదారు గంటల వరకు పులియబెట్టాలి. నేనైతే ఈ అన్నాన్ని నైట్ పులియబెట్టానండి. ఉదయానికల్లా మూత తీసి చూస్తే చూడండి, మనకి అన్నం అనేది చక్కగా తోడుకుందనమాట. చూడండి, ఇలా గట్టిగా గడ్డలాగా వచ్చింది కదా. ఇలా వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత అన్నం అనేది గట్టిగా ఉంది కాబట్టి మీకు మజ్జిగలాగా కావాలనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదంటే పెరుగులాగా కావాలనుకుంటే ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, మనం ఈ అన్నాన్ని ఇలా గరిటెతో కలపడం కన్నా ఇలా చేతితో బాగా మ్యాష్ చేసినట్లయితే ఈ ఉల్లిపాయ ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవర్ అంతా కూడా ఈ చద్దన్నంలో కలిసి chaddannam అనేది కమ్మగా ఉంటుందండి. మా చిన్నతనంలో మా అమ్మమ్మ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసి పెట్టేదండి. ఆ రెసిపీని ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్నానండి. సో మరి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ఈ చద్దన్నాన్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.